హలో అండి అందరికీ. నేను మామిడి తురుము పోపు పచ్చడి చేశాను. దీన్ని తొక్కు పచ్చడి అని కూడా అంటారు. దీన్ని దీనికోసం ఐదు కాయలు మామిడికాయలు తీసుకుని నీట్గా కడిగి పీలర్తో తొక్క తీసేసి ఇప్పుడు పీలర్తో అది పీలర్తో నేను ఇలా మామిడి తురుము చేసుకున్నానండి. మీరు కావాలంటే ఇంకా చిన్నగా కూడా తురుముకోవచ్చు. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని, గాజు బౌల్ కానీ ప్లాస్టిక్ బౌల్ కానీ తీసుకునండి. లేకపోతే మనం సిల్వర్ దాంట్లో కానీ స్టీల్ దాంట్లో కానీ కలిపితే పచ్చడి పాడైపోతుందండి. అందుకని ఈ గాజు బౌల్లోకి తీసుకొని రెండు స్పూన్ల సాల్ట్ కానీ ఉప్పు కళ్ళు కానీ వేసుకుని ఇప్పుడు ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకునండి. మొత్తం అంతా పైకి కిందకి కలుపుకుని ఇప్పుడు కొంచెం కలిపేసిన తర్వాత దగ్గరికి నొక్కండి. మొత్తం అంతా పచ్చడిని కూడాను దగ్గరికి నొక్కి మూత పెట్టేసి మర్నాటి ఉదయానికి ఇది ఊరుతుంది కదండి. అప్పుడు ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి ఈ మామిడి తురుమునంతా కూడా వేసుకుని ఇందులోకి ఒక అర్ధపావు కారం అంటే అండి వంద గ్రాములు కానీ అర్ధపావు కానీ వేసుకుని, కారం ఎక్కువ తినే పళ్ళం అయితే అర్ధపావు వేసుకోవచ్చు, లేదంటే సమానంగా తినే పళ్ళం అయితే వంద గ్రాములు వేసుకునండి. బాగా కలిపి కొంచెం మొత్తం అన్నట్లకి ముక్కలకి పట్టేలాగా కారం అనేది కలుపుకొని ఆరు స్పూన్ల ఆవాలు, రెండు స్పూన్ల మెంతులు వేసుకుని చిన్న చిన్న మంట మీద కమ్మటి వాసన వచ్చిన వరకు వేయించుకోవాలండి. లేదంటే ఎండలో పెట్టుకోవాలి. వాటిని ఇలాగా మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకుని ఈ పౌడర్నంతా వేసుకుని అప్పుడు పోపు వేసుకోవాలి. పోపుకి ఏమేంటి వేస్తామో తెలుసు కదండి. వెల్లుల్లి రేకలు, లేకపోతే దంచిన వెల్లుల్లి రేకలు, లేకపోతే ఒలిసిన వెల్లుల్లి రేకలు, ఎండుమిర్చి, కరివేపాకు, మెంతులు, ఆవాలు ఇవి కూడా వేసుకుని పోపు పెట్టుకోవచ్చు. లేదంటే ఎక్కువ Ail పడుతుంది, కాకపోతే తక్కువ వేసుకున్నా ఎక్కువ వేసుకున్నా మన ఇష్టమేనండి. ఇప్పుడు ఇందులో ఇంగువ కూడా వేసి పోపు వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా మన ఇష్టమే. Thank you for watching. Please subscribe, like and share. Thank you all. పోపు పచ్చడి అనేటప్పటికి ఎన్ని రకాలుగానే చేసుకోవచ్చండి. మా అమ్మగారు ఎక్కువగా చేస్తూ ఉండేవారు ఈ పచ్చడిని. నాకు నాకైతే చాలా ఇష్టం. మా అమ్మగారు చేసే పచ్చళ్ళు అన్నట్లోకి ఈ పోపు పచ్చడి అంటే నాకు చాలా ఇష్టం అండి. అందుకని నేను ఒకసారి మళ్ళీ ట్రై చేద్దామని ఈ పచ్చడి నేను చేశాను. ఇప్పటివరకు చేయలేదు, ఇదే ఫస్ట్ టైం. కానీ చాలా బాగా వచ్చిందండి, చాలా బాగా కుదిరింది. మీరు కూడా ట్రై చేయండి. ఈ పచ్చడి ఎందులోకైనా, ఇడ్లీలోకైనా, ఊతప్పంలోకైనా, చపాతీలోకైనా, రైస్లోకైనా, ఎందులోకైనా చాలా బాగుంటుందండి. తినే కొద్దీ తినాలనిపించే పచ్చడి కోసం మీరు ట్రై చేయండి. ఈ పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉండదండి, కాబట్టి వెంటనే కలిపేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎంత కావాలో తీసుకుని అంత వేసుకుని మళ్ళీ పెట్టుకోవాలండి ఫ్రిడ్జ్లో. లేకపోతే ఎక్కువ కాలం నిల్వ ఉండదండి. మనం గాజు బాటిల్లోకి తీసినా ప్లాస్టిక్ డబ్బాలో తీసినా వన్ మంత్ కన్నా ఎక్కువ నిల్వ ఉండదండి. Thank you for watching.